మేడం నమస్తే ఇవాళ ప్రభాస్ గారి బర్త్డే కదా పోస్టర్స్ రిలీజ్ చేశారు ఫౌజీ అని ఎలా అనిపించింది మీకు చాలా బాగుంది పోస్టర్ నేను కూడా చాలా బాంది పోస్టర్ ప్రస్థానీ సినిమా కోసం వెయిటింగ్ ఉంది ముందుగా మీకు ప్రభాస్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు అండి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో ఇంకా ఎన్నెన్నో చేసుకుంటూ కొంతమంది పేదవాళ్ళకి అండగా వెన్నదండుగా ఉంటూ చాలామంది వరకు పేదవాళ్ళకు మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు ఆ విషయాలు ఎక్కడ బయటకు రావట్లేదు కానీ ఇటువంటి హెల్ప్లు ఎన్నో చేస్తూ ఏ లేని వాళ్ళకి అన్నం పెడుతూ ఆశ్రయం లేని వాళ్ళకి ఆశ్రయాన్నిస్తూ మీ పుట్టుక మీ పోలికలతో పుట్టిన వాళ్ళు అన్ఎస్పెక్టెడ్గా చనిపోతే వాళ్ళ కుటుంబాలని వాళ్ళని ఆదుకుంటూ చాలా హెల్ప్ చేశారు మీరు ఆ అబ్బాయి ఎవరో ఒక అబ్బాయి అచ్చం గారు లెక్కనే ఉన్నారు ఆ అబ్బాయి ఏదో వన్సిపెలిటీగా ఇలా డెఫ్ట్ అయిపోతే ఆ అబ్బాయిల పేరెంట్స్కి వెళ్ళి సపోర్ట్ చేసి వాళ్ళకి నేను ఉన్నానమ్మా అని ఒక కొడుకులాగా మీ కొడుకుని మీరు కోల్పోయినా మీ కొడుకులాగా నేను ఉంటానని చెప్పి సపోర్ట్ చేశారు కనుక ఇటువంటి తల్లుల దీవెనలు ఎన్నో పోసుకుంటూ మాలాంటి మాలాంటి మహిళల ఆయుష్ కూడా పోసుకుంటూ ఇంకా ఎన్నో పుట్టినరోజులు ఇటువంటి పుట్టినరోజులు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని మరీ మరీ కోరుకుంటూ మీకు ఒక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి ప్రభాస్ అంటే వరుసగా నాలుగు సినిమాలు వస్తున్నాయి కదా ప్రభాస్ గారు అంటే రాజాసభ వచ్చు పౌజీ అవచ్చు సలార్ టు కల్కి అంటే ఇలా చాలా సినిమాలు వస్తున్నాయి కదా ఏం చెప్తారంటే ఫ్యాన్స్ కోసం ఇంత కష్టపడి సినిమాలు చేస్తున్నాడు కదా ఫ్యాన్స్ కోసమే కాదు తన అభిమానించే అభిమానులు ఫ్యామిలీస్ కోసం కూడా చాలా వరకు అతను కష్టపడుతున్నాడు అనమాట కొంతమంది చేస్తే హెల్ప్ చేస్తే సోషల్ మీడియాలో సోనా లాంటి సెలబ్రిటీస్ కూడా ఫేమ్ అవుతున్నారు కానీ ఇతను కనపడనటువంటి దాన కర్ణుడు ప్రభాస్ గారు అంటేనే ఏంటంటే అతను కనపడనటువంటి దాన కర్ణుడు అతని దానాలకి చేతికి ఎముక లేకుండా దానం చేస్తారు అవి ఎక్కడ చెప్పుకోరు అవి ఎక్కడా కూడా బయటికి ఫేమస్ అవ్వరు తన సినిమా పరంగా ఆల్మోస్ట్ ప్యాన్ ఇండియా స్టార్ అండ్ ఒక ఇది ప్రభాస్ అంటేనే చాలు అసలు థియేటర్లు మొత్తం కలిపి ఇలా సముద్రంలా ఎగిసి పడతాయి అన్నమాట అటువంటి మంచి హీరో ప్రభాస్ గారు నేను కూడా వెయిటింగ్ ఈ ఫోర్ మూవీస్ ఎప్పుడు రిలీజ్ అవుతాయా ఎప్పుడు సినిమా సినిమా థియేటర్లోకి వెళ్ళి ఎప్పుడు సందడి చేద్దామా ఎప్పుడు ఆయన సినిమాలు ఎంజాయ్ చేద్దామా అని వెయిటింగ్ అయితే చాలా మంది ఫ్యాన్స్ అంటే ప్రభాస్ గారిని ఒకసారి ఫోటో దిగాలని ఇలా చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా అదేమన్నా కోరిక తొందరలో తీరొచ్చు అవన్నీ కలెక్ట్ అతను స్క్రీన్ మీద చూసి సంతోషపడటం అతను ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడైనా మనకి షూటింగ్ లో దారిలో చూసి చూస్తే అతను నేత్ర అతన్ని చూసి నేత్రానందం పొందడం అతను మనల్ని చూసినా చూడకపోయినా హాయ్ ప్రభాస్ గారు అని గట్టిగా అరవడం తప్పితే అతనితోటి ఫోటో దిగుదామనో అతనితోటి ఇది చేద్దామని కాదు అతనితో ఫోటో దిగుదామని ఆశపడితే పులితోనో సింహంతోనో పెట్టుకున్నట్టు అటువంటి వ్యక్తి అనమాట ప్రభాస్ గారు మరొకసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అండి ఇటువంటి పుట్టినరోజులు ఇప్పుడు ఏజ్ అయిన నాకైతే తెలియదు కానీ నిండు నూరేళ్ళు మా మహిళలందరూ ఆయుష్ కూడా పోసుకుంటూ ప్రతి ఇంట్లో ఒక బిడ్డగా ఒక అన్నగా ఒక తమ్ముడిగా ఒక ఇంటికి పెద్దగా ఉంటూ అందరి ఆయుష్ పోసుకుంటూ మరొకసారి మీకు కుటుంబ ఒక